అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's World. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ Day 21. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు తిరుప్పావై 21వ పాసురం. எற்ற கலக்ன நெளிதிரி போங்கி மீதளிப்ப மாற்றாதே பால் சோரியம் வள்ளல் பெரும் பசக்குள் ஆற்றப்படத்தையான் மகனே யரிபுராய் உற்றமுடையாய் பெருமாய் உலகினில் தோற்றமாய் நின்ற சுடாரே தூயிலெள்ளாய் மற்றாரு நக்கு வழி துளைந்து உன்வா சரண் ஆற்றாது வந்து உன்னாடி பண்ணியோ மாப்போலே போற்றியம் வந்தோம் புகழந்து ఏలోరెంబావాయ్. పాలను పిదుగుటకై పొదుగుల క్రింద ఎన్ని భాండములుంచినను అవన్నీయు పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడువైన ఓ శ్రీకృష్ణ, మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిల్చి నిన్ను శరణుజొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనములమై నీవే తప్ప ఇతఃపరుంబెరుగామని నీ పాదదాసులమై వచ్చితిమి.
మార్గశీర్షమను మాసములో మార్గాళి వ్రతము చేయించ వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గాళి వ్రతము చేయించ వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. కర్కటక సంక్రమణమునందు ఆషాఢమున పూర్వ ఫల్గుని నక్షత్రమున ఉదయించిన గోదమ్మ తల్లి వచ్చింది. మార్గశీర్షమను మాసములో మార్గాళి వ్రతము చేయించ వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. పెరియాళ్వారుల ముంగిటిలో దొరికిన చిలుక మా తల్లి, విరుల దండలు మెడదాల్చి రంగని కంపిన బహురాణి. మార్గశీర్షమను మాసములో మార్గాళి వ్రతము చేయించ వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు.
రావమ్మాండాలు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆండాలు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై. రావమ్మాండాలు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆండాలు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై. రావమ్మాండాలు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆండాలు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై. రావమ్మాండాలు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆ, ఆ, ఆ. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాము. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.